ఈరోజు నేను కన్సల్ట్ చేసిన నా గైనకాలజిస్ట్ని మీకు పరిచయం చేస్తున్నాను, డాక్టర్ శాంతిశ్రీ గారు, Adams hospital, PM Palem, Visakhapatnam. నమస్తే మేడం. మేడం, Breast Cancer ఎలాంటి ఆడవాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? అంటే రిస్క్ జోన్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరు?
అవును. మంచి క్వశ్చన్ అమ్మా. మెయిన్‌గా ఏజ్ ఒకటి మెయిన్ ఫ్యాక్టర్ అమ్మా. ఏజ్ బట్టి, ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే ఫ్యామిలీ హిస్టరీ బట్టి, వాళ్ళ జీన్స్ బట్టి, వాళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే, లేదా బయట నుంచి మనం కొన్ని కండిషన్స్‌లో హార్మోన్స్ ఇస్తాము. అలా హార్మోన్స్ ఇచ్చినప్పుడు మన జీవన విధానం బట్టి, అదే ఎక్స్‌రే లాంటి రేడియేషన్‌కి ఎక్స్‌రే, ఎంఆర్ఐ లాంటి వాటికి ఎక్కువ ఎక్స్‌పోజ్ అయినప్పుడు, ఇలాంటి వాళ్ళలో రిస్క్ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది.
ఫ్యామిలీ హిస్టరీ అంటే ఎలాంటి ఫ్యామిలీ హిస్టరీ మేడం?
ఫ్యామిలీలో మదర్‌కి గానీ, ఓన్ డాటర్‌కి గానీ, సిస్టర్స్‌కి గానీ, లేదా మదర్ తాలూకా సిస్టర్స్, మదర్ తాలూకా మదరు, అమ్మమ్మ వీళ్ళలో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్‌లో Breast Cancer ఉన్నప్పుడు ఈ రిస్క్ డబుల్ అయిపోతది.
Okay.
Breast cancer risk.
మరి హార్మోన్స్ అవి మనం బయట నుంచి ఎక్స్టర్నల్గా ఇస్తామంటున్నారు కదా, ఎలాంటి కండిషన్స్లో హార్మోన్స్ తీసుకున్నప్పుడు?
మనం జనరల్‌గా ఏంటంటే బయట నుంచి మెనోపాజ్ సింప్టమ్స్ ఉంటాయి కదా! యూజువల్‌గా మెనోపాజల్ కండిషన్‌లోనే హార్మోన్ రిప్లేస్‌మెంట్ ఇస్తాము సాధారణంగా. మెనోపాజ్‌లో కొంతమందికి వాళ్ళు పీరియడ్స్ అవ్వకపోతుంటే ఆ కండిషన్‌కి అడ్జస్ట్ అవ్వలేక సివియర్ సింప్టమ్స్ డెవలప్ చేస్తారు. Severe bone weakness, muscle weakness, depression, irritation, తర్వాత బ్లడ్ ప్రెషరు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి డెవలప్ చేస్తారు. అలాంటి వాళ్ళు హాట్ ఫ్లషెస్ అంటారు. ఒళ్ళు వెంటనే వేడైపోవడం, మళ్ళీ వెంట వెంటనే చల్లగా అయిపోయి చెమటలు పట్టేయడం, ఇలాంటివి చాలా ఎక్కువైనప్పుడు వాళ్ళలో మిగతా నార్మల్ మెథడ్స్ ట్రై చేసి తగ్గకపోతే హార్మోన్స్ కంపల్సరీగా ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
ఈ ట్రీట్మెంటు ఎంత మినిమం డోస్ ఇస్తే అంత మంచిది. ప్రొలాంగ్డ్ పీరియడ్స్ ఇవ్వడం వల్ల దానివల్ల వాళ్ళలో ఈ Breast Cancer రిస్క్ ఎక్కువైపోతుంది.
ఓకే. మరి జెనెటికల్గా ఏ మార్పుల వల్ల ఈ Breast Cancer వస్తుంది మేడం?
కొన్ని రకాలైన జీన్స్ ఉంటాయండి. బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన జీన్స్ BRCA1, 2 అని, TP35 అని, ఆ జీన్స్ వంశపారంపర్యంగా ఇన్హెరిట్ చేసుకున్నప్పుడు వాటిలో కొన్ని చేంజెస్ రావడం వల్ల కొంతమందికి breast cancer incidence up to 6 to 80% వరకు ఎక్కువైపోతుందమ్మా వాళ్ళలో. హై రిస్క్ ఉన్న వాళ్ళలో వీటిని గమనించుకుంటూ ఉండాలి.
లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోయినా కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా మేడం?
అవును. అవునమ్మా. ఇలా మన జీవన విధానం ఐడియల్‌గా లేకపోతే, అంటే బాగా ఓవర్ వెయిట్ ఉండడం, మన హైట్ బట్టి మనం ఎంత వెయిట్ ఉండాలో చూసుకోకుండా ఒబీస్‌గా లావుగా అయిపోవడం వల్ల ఫ్యాటీ టిష్యూ ఉన్న వాళ్ళలో ఈస్ట్రోజన్ ఎక్కువ ఎక్కువ తయారైపోతది. ఎక్కువ ఈస్ట్రోజన్‌కి బ్రెస్ట్ టిష్యూ ఎక్స్‌పోజ్ అయినప్పుడు Breast Cancer వస్తది. So, unhealthy food habits, street food, junk food, unhealthy life style lead చేస్తున్న వాళ్ళలో, ఏమాత్రం ఎక్సర్సైజ్ లేకుండా, ఫిజికల్ యాక్టివిటీ లేకుండా సెడెంటరీగా ఉంటున్న వాళ్ళలో, ఇలాంటి వాళ్ళలో ఎక్కువ ఇన్సిడెన్స్, Breast cancer incidence ఎక్కువ ఉంటది.
ఓకే. చాలా thank you madam. ఈరోజు Breast Cancer ఎలాంటి ఆడవాళ్ళలో, అంటే ఎవరెవరికి ఎక్కువగా రిస్క్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరనేది మాకు చాలా క్లియర్గా చెప్పారు. చాలా thank you madam.